హైదరాబాద్ నియోజకవర్గ కేంద్రం అయినటువంటి ఇద్దరపేట అంబేద్కర్ చౌరస్తలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేడమ్ సరిగ్గా ఆరు నెలల క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇందిరాగాంధీ సోనియా గాంధీ గారు తార్కే గారు చెప్పినట్టు కాంగ్రెస్ మేనిఫెస్టో ఆరు వాగ్దానాలతో ఇవ్వడం జరిగింది ఎన్నికల్లో చాలా గొప్ప విజయం ెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది మన నియోజకవర్గం ఉస్మాబాద్లో ఎమ్మెల్యేగా మన అంతా గెలిపించుకున్న సమాకరణ ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి కూడా అయిపో ప్రత్యేకంగా నిన్నటి రోజు హైదరాబాద్లో మంత్రివర్గ మీటింగ్ అయింది అందులో ఏదైతే ముప్పై ఒక్క వేల రూపాయలతోని రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయం ఏదైతే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అంటే సుమారు ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళ టైం తీసుకోవడం జరిగింది వాళ్ళు ఏదో పద్ధతులు ఇచ్చారో ఆ పద్ధతుల్లో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఒక లక్ష రూపాయలు కూడా ఇప్పుడు మిత్రుడు చందు మాట్లాడిన ఇవ్వలేకపోయారు వాళ్ళు ఇచ్చినప్పుడు చాలా ఇబ్బందులు జరిగినాయి వాళ్ళు ఏదైతే రుణమాఫీ చేయలేదు రైతు బాధ వేసేది ఆ రుణమాఫీ పేరు మీద మెట్టిలు వడ్డీగా అవన్నీ కలిసి వాళ్ళకు లక్ష రూపాయల రైతు రుణమాఫీ ఉంటే వాళ్ళు రైతు నాలుగు లక్ష రూపాయలు వడ్డీ మీద వచ్చింది ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిందో రెండు లక్షలు రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తామని చెప్పిండు అప్పుడు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా వేరే పక్షాలు కొద్దిగా నౌలాట చేసినాయి ఇందువల్ల నిర్ణయం తీసుకున్న తర్వాత ఎప్పుడు ఇస్తారంటారు మళ్ళా అరే ఇష్టమనే నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తామంటే ఖచ్చితంగా ఇచ్చులే ఉంటుంది ఏదైతే పదహారు వేల కోట్ల ఎగులు బడ్జెట్తో కేసీఆర్ గారికి మానాడు కేంద్ర ప్రభుత్వం చేస్తే ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పులు చేసి హర్యానా రైతులకు పంజాబ్ రైతులకు అనాలు చేసి దేవుళ్ళ పేరు మీద ఉడ్డేలాలు తీర్థాలు పెట్టి అన్ని కూలిపోయా దేవాలయాలు కట్టి కూలిపోయే మిస్ని కట్టి కూలిపోయే మంత్రాలు వాడే ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర కింద మొత్తం తర్వాత నాశనం చేసి వాళ్ళ బిడ్డకే ఐదు మార్చులు ఒక్కొక్కటి ఇరవై లక్షల వాచ్ కోటి రూపాయల వాచ్లు ఐదు ఒంటర్ ఇలా విషయాల మీద కూడా ఇలా ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళు వచ్చిగా పిల్లలు కన్నీరుస్తూ ఉన్నారు మొత్తం హైదరాబాద్లో తోకాపేటలో కానీ ఆ ఎన్ని విలువైన మూలన్నీ డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ అవన్నీ మూలని కాపాడుకస్తే పదేళ్లలో మొత్తం అత్తి పారేసి అవన్నీ సర్వనాశనం చేసి ఇలా చిత్తపరుకులు వస్తున్నాను వస్తున్నే ఈ సిక్స్ల చర్చా వేదికల కాంగ్రెస్ ప్రతినిధి మాట్లాడుతా అంటే దేవి ప్రసాద్ మాట్లాడుతూ ఉన్నాడు నేను ఎప్పుడు ఇస్తాను ఎప్పుడు అని ప్రశ్నలు అడుగుతున్నారు మరి పదేళ్ళ టీచర్ ఎప్పుడు ఇస్తారని అడిగిరా పాతభాలు ఇష్టం అన్నాక వాళ్ళు ఇంటికిస్తారా ఇస్తారని అంటే పెట్టిపోయే రోడ్డు ప్రేమంత పని చూస్తారని ఎందుకంటే తెలంగాణ స్వామి నాటు మళ్ళీ చేస్తారు ప్రజలు ఆలోచిస్తారు కేంద్రంలో కూడా ఏదైతే మూడు చట్టాలు నగర చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని చాలా ఇబ్బంది పెట్టారు నూట మంది రైతులు చనిపోవడం జరిగింది ఢిల్లీలో పొలలు పెట్టి పంజాబ్ రైతులను రాకుండా చేశారు వాళ్ళు దేవుని పేరు మీద ఓట్లు వాళ్ళ మూడోసారి గవర్నమెంట్ వచ్చారు అది కూలిపోయే గవర్నమెంట్ అని విమర్శకులు చాలా అనే ఆలోచన పాటలు చెప్తా ఉన్నారు అది కూలిపోవాలి అని ప్రజాస్వామ్యవాదులతో కోరుకోవాలి దాకా రాజ్యాంగాన్ని తీసిన వాళ్ళు రాజ్యాంగాన్ని మార్స్తూ ఉన్నవాళ్ళు సింహోల్ ఏదైతే ఉన్నదో వాళ్ళ మాట్లాడటాన్ని పట్టుకొని పార్లమెంట్లో నడిచేవాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగం ఉన్నదో రాజ్యాంగానికి అండ పెట్టే కోటది ఆకాశవాద రాజకీయాలు బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు వాళ్ళ మాటలు నమ్మతూ గ్యారంటీ వల్ల రెండు వేల ఐదు వందల మై సంబంధించిన పెన్షన్ కూడా వస్తుంది వారి గ్యారెంటీలు అన్నీ అవుతాయి చాలా ఫస్ట్ ఫ్రీ చేస్తే ఏమంటారు ఎవరు చేయమని అంటారు అంటే వాళ్ళు ఫ్రీ చేసింది ఎవరు చేయమంటారు మరి ఫ్రీ చేస్తారేమో వాళ్ళు ఎంపీ టీ అంటారు వారి గ్యారంటీలు పదమూడు అంశాల మీద ఉన్నాయి అవన్నీ అవుతాయి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాలి ప్రజలు గుర్తించాలి కాంగ్రెస్ పార్టీకి అడ్ అండగా దండగా రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి కొంత భావకరంగా ఉండాలని తనలో కొన్ని యథార్థ విషయాలు చూసుకుని కావడం జరుగుతుంది మీరు ఆలోచించినప్పుడే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం బలంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని విషయాలు మీరు చూసుకొస్తూ అని మనోళ్ళంతా పాలు రోజులు మధ్యాహ్నంతో పోసి కార్యక్రమం చేశారు వ్యక్తిగతంగా కాంగ్రెస్ అంతరం వ్యతిరేకి దీంట్లో ఒక ట్యాంకర్ పాలు పోసి టీఆర్ఎస్ ఉంది మొత్తం వద్ద అంటే పోసి పాలు ఇలా పేద రాయించే పాలు పోసి వాళ్ళ చేసి చెప్పాలి మనం చేయవలసి వస్తాం ఇంకా ఇంకా దానికి హైదరాబాద్ పైదాల్లో పరిదారు పోవాలంటే యాభై రూపాయల టికెట్ అంటే ఆడోళ్ళకు యాభై పర్సెంట్ ఉండాలి అరవై ఏళ్ళకు రెండు వేళ్లకు ఇరవై ఐదు పర్సెంట్ రెండు రూపాయలు యాభై ఉండాలి ఇట్లా చేస్తేనే మన దేశం మన రాష్ట్రం బాగుంటుంది ఎవరూ చివరు మనం చూడదోసుకుంటే మనం పెట్ట వస్తూనే అర్థం చేయాలి ప్రజలకు మంచి చేయాలి ఎవరి క్యాయటర్తో రాహుల్ గాంధీ మాలేశాలతో అంతే ఇలాంటి సంవత్సరం ఈ అందరికీ ప్రత్యాందరికీ సంస్కృతిగా అవసరం తెలుసు తెలుసుకున్నాను